హాయ్ అండి, welcome to our channel SAMEERA'S LIFE. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే ఇలా ఉన్నానండి. పిల్లలైతే ఇద్దరు కాలేజీలకి అయితే వెళ్ళిపోయారు. ఇంకా వాళ్ళ స్టడీ పరంగా బిజీ బిజీ, మనమైతే ఫ్రీ. ఇంకేం చేస్తాం, తప్పదు కదా. పిల్లలు ఎడ్యుకేషన్ కోసం ఎప్పుడైనా మనల్ని వదిలైతే వెళ్ళాల్సిందే. ఇలా అలా వెళ్ళిపోయారండి. మెయిన్గా ఫ్రెండ్షిప్ డే కదా ఈరోజు అయితే, happy friendship day. మెయిన్గా మన యూట్యూబ్ సబ్స్క్రైబర్స్ ఫ్రెండ్స్ అందరికీను, నన్నైతే ఎవరైతే ఫ్రెండ్లా భావిస్తారో అందరికీను happy friendship day. చాలామంది రోజు రోజు ఒక డే స్పెషల్ డే అయితే ఉంటుంది కదా ఇప్పుడైతే. మా చిన్నప్పుడు అయితే అలా ఉండేది కాదండి. అంటే మా చిన్నప్పుడు అంటే నైంటీస్ ఉమెన్స్ అన్నమాట, నైంటీస్ జనరేషన్ మాదైతే నైంటీస్ జనరేషన్ అన్నమాట. అప్పుడు పెద్దగా ఇలాంటి స్పెషల్ డేస్ అంటూ డేలో అప్డేట్గా ఏవి కొత్తగా ఉండేవి కాదు. మెయిన్గా ఉమెన్స్ డే ఉండేది, మదర్స్ డే ఉండేది. జనవరి ఫస్ట్ బాగా జరుపుకునే వాళ్ళము, న్యూ ఇయర్ అన్నమాట. ఫ్రెండ్స్లు అంటే ఒకరికొకరు గ్రీటింగ్స్ ఇచ్చిపుచ్చుకుంటాం కదా, అలా అదే స్పెషల్ అన్నమాట. జనవరి ఫస్ట్ ఫ్రెండ్స్తో బాగా ఎంజాయ్ చేయడం అంటే అదండి. ఫ్రెండ్షిప్ బ్యాండ్ లాంటివి ఇప్పుడు అన్నీ కొత్తగా మా పిల్లల నుంచే తెలిసాయిలేండి నాకైతే. మేము చిన్నప్పుడు అయితే ఇవి పెద్దగా జరుపుకునే వాళ్ళు కాదు మా ఊర్లో అయితే. ఇంకా కొంతమంది ఊర్లలో జరుపుకుంటుంటారు. ఇంకా ఏంటంటే కాలేజీ చదివిన వాళ్ళు టెన్త్ అయిపోయిన తర్వాత కాలేజీ చదివిన వాళ్ళకైతే ఇలాంటివి బాగా తెలిసింటాయి. మేము టెన్త్ వరకే ఆగిపోయాం కాబట్టి పెద్దగా అప్పుడు మా ఏరియాలో మా ఊర్లో ఫ్రెండ్షిప్ బ్యాండ్స్, ఫ్రెండ్షిప్ డే అనేవి అయితే ఉండేవి కాదు. ఫ్రెండ్షిప్ డే కదా, ఫ్రెండ్షిప్ డే సందర్భంగా అయితే నేను ఒక నాలుగు మాటలు అయితే చెప్పాలనుకుంటున్నానండి. ఎందుకంటే నా లైఫ్ ఎక్స్పీరియన్స్లో కొన్ని కొన్ని జరిగిన సంఘటనలు అన్నమాట, అంతే, ఏం పెద్ద విషయం కూడా కాదు. ఫ్రెండ్స్ అనగానే క్లోజ్ ఫ్రెండ్స్, నాకు ఇంకా ప్రాణం లాంటి ఫ్రెండ్స్ ఇంకా అని చాలా చాలానే అనుకుంటుంటారు. ఎందుకో మరి మా ఇంట్లో మా ఆయనకి కానీ నాకు కానీ బెస్ట్ ఇంకా క్లోజ్గా అంటే ఇంకా వాళ్ళు లేకపోతే మాకేమీ జరగదు అన్న భావన కలిగించే ఫ్రెండ్స్ అయితే ఫస్ట్ నుంచి అది లేదు, చిన్నప్పటి నుంచి కూడా లేదు. టెన్త్ వరకు ఉండేది క్లాస్మేట్స్ అంటే ఇంకా మామూలుగా ఉంటారు కదా, అలానే ఇంకా టెన్త్ అయిపోయిన తర్వాత ఎవరికి వాళ్ళు దూరం అయిపోయాము. టెన్త్లో చూసిన వాళ్ళని కొంతమంది నా బెస్ట్ ఫ్రెండ్ని అయితే ఇప్పటి వరకు నేను కళ్ళతో అస్సలు చూడలేదండి. ఓన్లీ ఫోన్ కాంటాక్ట్ ద్వారా ఒక టూ టైమ్స్ అయితే మాట్లాడాను. ఇంకా వాళ్ళ నుంచి కూడా రెస్పాన్స్ ఉంటే అలానే కంటిన్యూ అయ్యేదేమో, కానీ అవ్వలేదు మరి ఏమో నాకైతే తెలియదు. నేనైతే ఒక టూ టైమ్స్ మంచిగా మాట్లాడాను.
మా ఫ్రెండ్ కూడా మాట్లాడింది. ఇంకా తను కూడా ఒకసారి ఫోన్ చేస్తే బాగుంటుందని నేనైతే వెయిట్ చేశాను. ఇంతవరకు కూడా ఏం చేయలేదు. ఫోన్ నెంబర్ అయితే ఒకరి దగ్గర ఇద్దరి దగ్గర ఉన్నాయి. అది టెన్త్లో ఫ్రెండ్ అంటే ఒకరు బెస్ట్గా ఉండేవాళ్ళు అన్నమాట. మా క్లాస్ అందరికీ తెలుసు ముంతాజ్ బెస్ట్ ఫ్రెండ్ ఎవరు అంటేనే ఖచ్చితంగా తెలుస్తుంది. ఇంకా అంతే. ఇంకా కాలేజీ చదవలేదు కాబట్టి ఇంటరు అదంతా అక్కడ కూడా ఏం లేదు. ఇంటి దగ్గర అంటే ఒక ఫోర్ ఫైవ్ మెంబర్స్ మంచి ఫ్రెండ్స్ ఉండేవాళ్ళు. మనం పనులు అయిపోతేనే కాసేపు టైం స్పెండ్ చేస్తూ ఉంటాం కదా, అలా అన్నమాట. వాళ్ళు ఉన్నారు. ఇంకా వాళ్ళండి ఒక ఫోర్ ఫైవ్ మెంబర్స్ ఇప్పటి వరకు కూడా ఊరికి వెళ్ళినా పలకరించుకుంటాం హ్యాపీగా. ఇంకా అంతవరకే. ఇంకా కానీ క్లోజ్ ఇంకా అన్నీ వాళ్ళే అన్నీ ఇంకా అంతా అనే టైప్ అయితే నేను ఎందుకో మరి ఫస్ట్ నుంచి కూడా అంత ఇంటర్ఫియర్ కానన్నమాట. అదే విధంగా మా ఆయన కూడా అలానే ఇంకా ఫ్రెండ్స్ ఇంకా పెద్ద ఇంక ఇది వాడు ఇంకా నా ప్రాణం అలాంటిది అయితే ఎందుకో మళ్ళీ ఆయన కూడా లేరు. మా ఇద్దరికిను అలానే సెట్ అయిపోయింది. ఇంకా ఫ్రెండ్స్ ఎవరో ఎందుకండి, ఇంట్లో మంచిగా ఉంటే ఇంట్లో వాళ్ళే ఫ్రెండ్స్. నాకైతే ఫ్రెండ్స్ అనగానే ముందు మనకేమి మన బాధలైనా సంతోషమైనా ఏదైనా ఒకరితో షేర్ చేసుకోవాలా అనిపిస్తుంటుంది. ఆ షేర్ చేసుకున్న వాళ్ళే బెస్ట్ ఫ్రెండ్స్ అన్నమాట. అందరితో అన్నీ చెప్పుకోం కదా అలా. ఇంకా మన ఇంట్లోనే వాళ్ళు ఉన్నారనుకోండి, అర్థం చేసుకునే వాళ్ళు, ఇంకా వేరే ఫ్రెండ్స్ ఎందుకండి. అందులో ఇప్పుడున్న సమాజంలో అలా అర్థం చేసుకునే వాళ్ళు చాలా తక్కువ అనుకుంటాను. నాకు తెలుసండి, నా ఫీలింగ్ మాత్రమే చెప్తున్నాను, అందరి ఫీలింగ్ కాదు. అందరికి కూడా అలానే ఉండాలని కూడా లేదు. కొంతమంది చాలా బాగుంటారు, ప్రతి విషయంలోనూ తోడు నీడ అంటారు కదా, ఫ్రెండ్స్కి అలా వాల్యూ ఇచ్చేవాళ్ళు చాలామంది కూడా ఉంటారు. నేను చూసినంత వరకు నేను చెప్తున్నాను అన్నమాట, అంతే. నాకు బెస్ట్ ఫ్రెండ్ అంటే ఇంకా ఇప్పుడైతే మాకు పిల్లలు పుట్టిన తర్వాత నాకు కూతురే బెస్ట్ ఫ్రెండ్ అండి. ఇంకా అక్క వాళ్ళు ఉంటారు, ఏదైనా కానీ అక్క వాళ్ళతో షేర్ చేసుకుంటాను. మా చిన్నినేనండి మా బెస్ట్ ఫ్రెండ్. దూరం అయింది ఇప్పటికీ, కాలేజీకి వెళ్ళి నా చిన్ని దూరం అయింది. చిన్ని రూమ్లే కూడా రాబుద్ది కావట్లేదు, ఎందుకంటే చాలా బోర్గా అనిపిస్తుంది. ఇంకా ఏం చేస్తాం, తప్పదు కదా. చిన్ని లోటు అయితే బాగా తెలిసిపోతుంది నాకు. మా లియాజ్ అంతగా అనిపించదు, ఎందుకంటే వాడు ఎప్పుడు బయట గ్రౌండ్ కంటూ ఫ్రెండ్స్ కంటూ బయట తిరుగుతుంటారు కదా అబ్బాయిలు, పెద్దగా అనిపించదు. ఇంకా ఆడపిల్లలు అంటే ఇంట్లోనే ఇంకా మన వెంట మన చుట్టూనే తిరుగుతుంటారు కదా, అలాంటి బాగా మిస్ అయిన ఫీలింగ్ అయితే అనిపిస్తుంది నాకు. ఇంకా హోమ్ సిక్ అయిపోయిన తర్వాత కూడా మళ్ళీ వెళ్ళిపోయింది చిన్ని అయితే, కొంచెం బోర్ ఫీల్ అవుతున్నాను. ఇంకా ఒక టూ మంత్స్ తర్వాత మళ్ళీ దసరా హాలిడేస్కి అయితే వస్తుందండి. నా బెస్ట్ ఫ్రెండ్ ఎవరంటే నా కూతురు. ఫ్రెండ్ అనగానే మెయిన్గా అన్ని విషయాల్లో తోడుగా ఉండాలి అన్నమాట. ఏదంటే ఏదైనా మంచిని షేర్ చేయాలి, ఫ్రెండ్ కనగానే మంచిని షేర్ చేయాలి. ఎప్పుడు నెగిటివ్నే షేర్ చేయకూడదు. అది ఇలా ఇది ఇలా అని ప్రతి ఒక్కరిని వంకర పెట్టడం, పేర్లు పెట్టడం మెయిన్గా ఇలాంటివేనండి. మనల్ని ముందుకు వెళ్ళనిచ్చి వెనకాల మాట్లాడడం మెయిన్. ఇప్పుడు జరిగేవంతా ఇదే చూడండి. మనకి సమాజంలో మన చుట్టూ జరిగేవైతే ఇదే, మనల్ని ముందుకు పోనిచ్చి బ్యాక్ సైడ్ అనుకోవడం. మన ముందేమో బాగానే ఉంటారు, మంచి వాళ్ళలాగానే నటిస్తుంటారు. మనం వెళ్ళిన తర్వాత ఏవో అన్ని గాలి మాటలే అన్నమాట, అవి ఏవి నిజమై ఉండవు. అలా అలాంటి ఫ్రెండ్షిప్ని నేనైతే కోరుకోనండి. ఫ్రెండ్స్ లేకపోయినా పర్వాలేదు, హ్యాపీగా ఉండాలి, మైండ్ ఫ్రెష్గా ఉండాలి మెయిన్గా కదా. అవునా కాదా మీరే చెప్పండి. అవును అన్నట్లయితే కామెంట్ సెక్షన్లో తెలియచేయండి ఫ్రెండ్స్, నేను చెప్పడం కరెక్టా రాంగ్ అన్నది. వీడియో నచ్చినట్లయితే లైక్ కూడా చేయండి. అనవసరమైన మాటలు మాట్లాడితే, ఏదైనా చెప్తే మనం చెప్తే తీసుకోరన్నమాట కొంతమంది. వాళ్ళ చెప్పినవైతే వినాలా అని అనుకుంటారన్నమాట. అవి చెప్పేవి కూడా అన్నీ నెగిటివే ఉంటాయి, నెగిటివ్ మాటలే ఉంటాయి. మనకి మంచి జరగకపోగా మన బుర్రంతా నెగిటివిటీతో కా నిండిపోతుంది. మనం అదే కదా ఏవైతే విషయాలు కంటిన్యూగా వింటుంటామో నిజమై ఉండొచ్చేమో అనే ఆలోచన వెళ్ళిపోతుంది మనకు మెల్లిమెల్లిగా. అదైతే కోరుకోనండి నేను. నాకైతే అలాంటి ఫ్రెండ్స్లు అయితే అవసరం కూడా లేదు. ఎవరైనా ఇలాంటి వాళ్ళనైతే వద్దనుకుంటారు, మీరు కూడా అలానే కదా. ఉంటే మంచి ఫ్రెండ్స్ ఉండాలి. కొంతమంది దగ్గర ఉండాలన్న అవసరం లేదు, ఎక్కడున్నా ఫ్రెండ్ని అప్పుడప్పుడు ఒక రెండు మాటల్లో పలకరిస్తూ ఎలా ఉన్నారు, ఏంటి పిల్లలు ఏం చదువుతున్నారు అని ఒక నాలుగు మాటల్లో వాళ్ళ ఫీలింగ్స్ మనకు అర్థమైపోతాయన్నమాట. మన పట్ల వాళ్ళు ఎలా ఉన్నారు అన్నది మనకి తెలిసిపోతుంది అప్పుడే. అలాంటి ఫ్రెండ్స్ ఒకరిద్దరు ఉంటే కూడా చాలండి, గుంపుగా ఉండాల్సిన అవసరం లేదు. మా చిన్ని బెస్ట్ ఫ్రెండ్ కూడా అక్షయ అన్నమాట. ఇప్పటి నుంచి సిక్స్త్ క్లాస్ నుంచి బెస్ట్ ఫ్రెండ్ అక్షయ. ఒకరికొకరు వాళ్ళిద్దరిని చూస్తే నాకు కూడా చాలా సంతోషం అనిపిస్తూ ఉంటుంది. ప్రతిదీ అడ్జస్ట్, మెయిన్గా అడ్జస్ట్మెంట్ ఉండాలన్నమాట. ఫ్రెండ్స్లో అడ్జస్ట్మెంట్ ఉంటే ఆ ఫ్రెండ్షిప్ అనేది అలా కొనసాగుతుంది ఎప్పటికైనా, ఎంతకాలమైనా. అడ్జస్ట్మెంట్ లేకపోతే చెప్పాను కదా మధ్యలోనే ఎన్ని రోజులు ఉంటుందో కూడా గట్టిగా చెప్పలేమండి. ఇది ఫ్రెండ్షిప్ డే గురించి నాకు తెలిసినంత వరకు చెప్తున్నాను. బెస్ట్ ఫ్రెండ్స్ అంటే నా కూతురే అండి, చిన్ని. చిన్ని తర్వాత మా అక్క వాళ్ళు ఇంకా వీళ్ళే అండి. ఇంకా ప్రతిదీ నేనైతే చిన్నితో షేర్ చేసుకుంటుంటాను. మా పాప కూడా అంతే, ప్రతిదీ చెప్తూ ఉంటుందన్నమాట. ఒకరికొకరు ఫ్రెండ్స్ లేని లోటు ఇంకెందుకు ఉంటుంది చెప్పండి. ఇంట్లో కూతురు రూపంలోనే ఒక ఫ్రెండ్ ఉంటే ఎవరికైనా అదండి.
నేను ఇప్పుడే వీడియో షూట్ చేయగానే మధ్యలో ఒక కాల్ వచ్చింది, చిన్ని అన్నమాట. ఈరోజు ఫోన్ చేస్తుంది అని ఎక్స్పెక్ట్ చేయలేదు. మామూలుగా ఫ్రైడే ట్యూస్డే ఉంటుంది వాళ్ళకైతే ఫోన్ కాల్ అలో అన్నమాట మాట్లాడడానికి. కానీ ఈరోజు ఫోను వీడియో షూట్ చేస్తూ మధ్యలోనే కాల్ అయితే వచ్చింది. వాయిస్ విందామని ఒక అలా చేశానని ఒక వన్ మినిట్ మాట్లాడి పెట్టేసిందండి. నేను కూడా గ్యాప్లో హ్యాపీ ఫ్రెండ్షిప్ డే చెప్పాను నా కూతురికి. ఇప్పుడైతే చాలా హ్యాపీగా అనిపించింది మనసుకి. యూట్యూబ్ సబ్స్క్రైబర్ అంతా కూడా నాకు బెస్ట్ ఫ్రెండ్సేనండి. ఇందులో చాలామంది కొంతమంది అయితే మంచిగా కామెంట్ చేస్తూ ఉంటారు, హాయ్ అక్క గుడ్ మార్నింగ్ అని చిన్న వీడియోస్ కూడా పెడుతూ ఉంటారండి కంటిన్యూగా. నాకైతే అనిపిస్తుంది వాళ్ళ ఐడి నేమ్స్ వస్తాయి కానీ నిజం పేర్లు అయితే లేదు. కానీ ఇంకా చాలా thank you so much అండి. ఇలానే నన్ను ఎంకరేజ్ అయితే చేస్తుండండి, సపోర్ట్ చేయండి. ఇంకొంచెం అయితే కొంచెం ఇంకా కొంచెం సక్సెస్ అవ్వాలని మనసులో తపన అయితే ఉంది. మీరు అనుకుంటే ఎంత ఎంత ఏం కష్టమైతే కాదండి. కాబట్టి నన్ను అయితే ఇంకొంచెం సపోర్ట్ చేసి ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని ఇలాంటి వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching this video. Bye bye.